కూటమి ప్రభుత్వంలో ఈరోజు పోలీసు అధికారులు కేవలం ఒక కీలు బొమ్మలాగా మారిపోయారన్న దానికి ఈరోజు జరిగిన సంఘటనే ఒక నిదర్శనం. అవును, అనిల్ రెడ్డి మా పార్టీ కార్యకర్తే. తను చురుగ్గా బాగా పాల్గొంటాడు పార్టీ కార్యక్రమాలలో. అలాగే అభినయ్ గారన్నా భూమన కుటుంబం అన్నా కేసులే కాదు కదా, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పనిచేస్తాడు. అలాంటి వాళ్ళు భూమన కుటుంబానికి కొన్ని వేల సంఖ్యలో ఉన్నారు. ఇకపోతే పోలీసుల గురించి మాట్లాడదాం. ఎందుకు కీలు బొమ్మలుగా మారారు అని అంటున్నాను అంటే, గత సంవత్సరం మేయర్ గారు బస్సులో ప్రయాణించి పోయి మున్సిపల్ అధికారుల మున్సిపల్ ఆఫీస్లో ఓటు వేయడానికి వెళ్తున్న మేయర్ గారి బస్సు పైన రాష్ట్రం మొత్తం చూస్తుండగా టీడీపీ కూటమి నాయకులు దాడి చేశారు. దానిపైన కేసు లేదు, యాక్షన్ లేదు. పోలీసులు చేతులు కట్టుకొని చోద్యం చూశారు. ఏ అలాగే నలుగురు కార్పొరేటర్లని బందీలుగా మార్చి కిడ్నాప్ చేశారు. ఆ వీడియోలు కూడా రాష్ట్రం అంతా వైరల్ అయ్యింది. అది కిడ్నాప్ ఎవరు చేశారు, అక్కడ కనిపించారు, వాళ్ళ మాటలు వినిపించాయి, కూటమి ప్రభుత్వంకి సంబంధించిన నాయకులే చేశారని నిర్ధారణ కూడా అయ్యింది. వాళ్ళపైన చర్యలు లేవు, వాళ్ళపైన కేసులు లేవు. పోలీసులు ఏం చేస్తున్నారు? ఎందుకు ఈ చోద్యం? అలాగే జన జనసేనకు సంబంధించిన ఒక నాయకుడు, పచ్చిగా చెప్పాలంటే ఒక ఉమనైజర్, అతని పైన వచ్చిన వీడియోలు, అతని పైన పెట్టిన కంప్లైంట్లు, ఆవిడ చాలా కష్టపడి అతని వివరాలు, అతని వీడియోలన్నీ బయటికి తీసుకొచ్చి పెట్టిన పోలీసులు అతని పైన చర్యలు తీసుకోలేదు. ఇంత జరిగినా పట్టించుకొని ఈ పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కానివ్వండి, చిన్న స్థాయి కార్యకర్తలు కానివ్వండి, చిన్నపాటి ఏ సమస్య అయినా సరే పెద్ద భూతద్దంలాగా చూపించి వారిపైన కేసులు పెట్టించడము, నిర్బంధనలు చేయించడం, అలాగే మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. ఏదైనా ఒక పని చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి నిజాలని బయటికి తేవాలని ప్రయత్నించినప్పుడు ప్రతిసారి పోలీసులు అడ్డుకొని కూటమి ప్రభుత్వము ఆచరించే విధంగా, కూటమి ప్రభుత్వాల నిర్ణయాలకి అనుగుణంగా ఈ పోలీసు అధికారులు వ్యవహరిస్తున్నారే కానీ ప్రజాక్షేత్రంలో ప్రజలకి న్యాయం జరిగే విధంగా పోలీసు శాఖ వారు ఇప్పుడు పనిచేయట్లేదని మాకు తేట తెల్లమయ్యింది. దీనికి ఉదాహరణగానే నిన్న జరిగిన ఒక సంఘటనలో అనిల్కి ఎటువంటి సంబంధం లేకపోయినా అతనిని మాత్రమే టార్గెట్ చేసి పైనుంచి వస్తున్న ఫోన్ కాల్స్, అధికారులు, కూటమి నాయకులు చేస్తున్న ఒత్తిడిని అను అనుసరించి ఈ పోలీసులు అనిల్ అనే వ్యక్తి పైన విపరీతమైన దాడి చేసి విపరీతమైన కేసులు పెట్టి అతన్ని ఇప్పటికీ కూడా నిర్బంధంలోనే ఉంచారు. అతని కోసం వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ భార్య, మూడేళ్ల పసిపాప పోలీస్ స్టేషన్ దగ్గర పడిగాపులు కాస్తున్నారు. వాళ్ళకి సపోర్టుగా వెళ్ళిన వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కూడా తరమడం ఒక్కటే తక్కువ, అంత నీచంగా ప్రవర్తించారు ఈరోజు పోలీసు అధికారులు. ఎవరిని చూసి ఇంతగా రెచ్చిపోతున్నారు పోలీసులు అర్థం కావటం లేదు. మీ వెనకల ఈ కూటమి నాయకులు ఉన్నారనే కదా ఈ రోజు మీరు ఇలా చేస్తున్నారు. ఈ కూటమి నాయకులే శాశ్వతంగా ఉంటారా? ఇదే ప్రభుత్వము కొనసాగుతుందని మీరు నమ్ముతున్నారా? ఖచ్చితంగా కాదు. రానున్న రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. మళ్ళీ ప్రభుత్వము వైఎస్ఆర్సీపీ కైవసం అవుతుంది. అప్పుడు కూడా ప్రజల క్షేత్రంలో ప్రజలకి న్యాయం జరిగే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఈ రోజు దుర్మార్గంగా ప్రవర్తిస్తున్న ప్రతి ఒక్క అధికారిని కూడా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఖచ్చితంగా క్షమించదు. అందరినీ గుర్తుపెట్టుకొని మరీ వసూలు చేసే రోజులు దగ్గరున్నాయని హెచ్చరిస్తున్నాం.